నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Amma Godari Vantalu. ఈరోజు నేను ఆవపిండి నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: నిమ్మకాయలు ఒక ఎనిమిది అండి, పచ్చిమిరపకాయలు ఒక ఇరవై, కరివేపాకు, ఎండుమిర్చి, జీడిపప్పు, చాయమినపప్పు, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, పల్లీలు అంటారు కదండి, ఆవాలు. ఆవాలు మిక్సీ పట్టాలండి. ఆవాలు ఒక అరకప్పు వేసుకోవాలి. రెండు కేజీలు బియ్యం అండి. ముందుగా ఎసరు పెట్టుకుని అన్నం వండేసుకోవాలండి. పలుగ్గా వండుకోవాలి, మెత్తగా వండకూడదు. అది పళ్ళెంలో వేసుకుని దాని మీద కొంచెం నూనె వేయాలండి. తర్వాత మూకుట్లో నూనె వేసుకోవాలండి, ఒక ఐదారు స్పూన్లు. తర్వాత ఈ పల్లీలన్నీ వేసేయాలండి, ఒక వంద గ్రాములు ఉంటాయి. అవి కొంచెం వేగాక ఈ శనగపప్పు వేసేయాలండి. తర్వాత మినపప్పు వేసేయాలి. రెండు కేజీల బియ్యానికి అన్నీ కూడా అరకప్పు అరకప్పు పడతాయండి. పల్లీలు ఫుల్ కప్పు వేసుకోవాలి. అవి కూడా వేగాక అవి వేగుతూ ఉండగా ఆవాలు మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఒక నాలుగైదు స్పూన్లు ఆవాలు విడిగా వేయాలి. జీడిపప్పు ఒక కప్పు వేసుకోవాలి. అవి కూడా వేగాక పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసేయాలండి. పచ్చిమిరపకాయలు అన్నీ కూడా మధ్యలో నాట్లు పెట్టుకోవాలి, అంటే మధ్యలో కట్ చేసుకోవాలండి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక పది ఇరవై వేసుకోవాలండి. కరివేపాకు మొత్తం ఒక నాలుగైదు రబ్బలు వేసుకోవాలి. అవి కూడా బాగా వేగాలండి. బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు పసుపు వేయాలండి. అన్నం ఎక్కువ కాబట్టి పసుపు ఎక్కువే పడుతుంది. తర్వాత రెండు స్పూన్లు ఉప్పు వేయాలండి. ఉప్పు కూడా చూసుకుని మళ్ళీ కలుపుకోవాలండి. అది కూడా బాగా కలపాలండి. బాగా వేగాలండి. తర్వాత ఒక స్పూన్ ఉన్నర ఇంగువ వేసుకోవాలండి. తర్వాత ఈ ఆవపిండి మిక్సీ పట్టిందంతా కూడా అన్నంలో కలిపేయాలండి. కొంచెం కొంచెంగా వేసుకుని మొత్తం కలపాలండి. ఈ తాలింపు మొత్తం ఇందులో వేసేయాలండి. బాగా చల్లారాక వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్తో సహా వేసేయాలండి.
దాని మీదే నిమ్మకాయ రసం అంతా వేసేయాలండి. తాలింపు మీద వేసుకుంటే బాగుంటుంది. నేను ఒక పది నిమ్మకాయలు వేసానండి, సరిపోలేదని. ఇది మొత్తం బాగా కలుపుకోవాలండి. బాగా కలిసేలాగా ఎక్కువసేపు కలపాలండి. ఇవాళ వినాయకుడికి మూడో రోజు సందర్భంగా వినాయకుడి నైవేద్యంగా చేసామండి. ఇదంతా రెండు కేజీలు కొలతండి. మీరు కేజీకి కావాలంటే దీంట్లో అన్నీ సగం సగం వేసుకుని చేసుకోండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.